Hello, good morning. మళ్ళీ స్నో తోటే స్టార్ట్ అయింది. బోర్ కొట్టినా కూడా తప్పదు. ఇప్పుడు పడే స్నో రియల్గా పైనుండి పడేది కాదు, ఇది పైన ఆల్రెడీ రూఫ్ పైన ఉండే స్నో గాలికి జారుతుంది అనమాట. ఇట్లా పొడి పొడిగా, పొడి పొడి ఇట్లా. హలో, ఈరోజు మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమా?
ఎస్.
ఓకే సరే, ఒక పని చేద్దాం.
ఓకే.
ఆనియన్ దోశ కావాలా, ప్లెయిన్ దోశ కావాలా?
మసాలా దోశ.
ఎందుకు అడిగింది చెప్పచ్చుగా.
నాకు మసాలా దోశ అంటే ఇష్టం, అందుకనే మసాలా దోశ అని చెప్తున్నా.
ఓకే చేస్తా.
ఏంటమ్మా?
You want onion dosa or plain dosa?
మసాలా దోశ.
Okay చేస్తా.
లేకపోతే కాదు కాదు, నాకు ప్లెయిన్ దోశ.
ప్లెయిన్ దోశ. ఇంకా మసాలా దోశ స్టార్ట్ చేద్దాం.
అమ్మా ఏం చేస్తున్నావు?
చెప్పు నాన్న. మసాలా దోశ అడిగావు కదా నువ్వు, నన్ను అడిగారు కదా.
అమ్మా నాకు రెడీ చేయాలని ఉంది,
నీకేం చేయాలనుంది?
దోశ చేయాలని.
దోశ చేయాలనుందా? చేపిస్తా. ఇదిగో మసాలా ప్రిపేర్ చేసేసిన.
మసాలా
మరేంటనుకున్నావు?
ప్లెయిన్ దోశ అన్నాను కదా.
నీకు ప్లెయిన్ దోశ, నాన్నకి మసాలా దోశ. ఓకేనా?
అమ్మ నాకు రెడీ చేయాలని ఉంది,
ఇది చేసాక చేద్దులే.
నాకు ఇప్పుడే చేయాలని. ప్లెయిన్ దోశ ఏమో నేను చేయాలా?
యమ్మీ యమ్మీ మసాలా దోశ రెడీ అయిపోయింది. ఫ్లిప్ చేద్దాం.
అమ్మ
చెప్పు నాన్న.
నా దగ్గర ఈ పెన్ను బాగుందా?
వావ్,
ఈ పెన్ను
బాగుంది. చూడు, దోశ రెడీ నాన్న కోసం.
ఇది చూడు, ఈ బాగుందా?
నీ పెన్సిల్ కూడా చాలా బాగుంది.
పెన్ను
వావ్, చట్నీ కూడా,
ఏం చట్నీ అమ్మది?
పల్లి చట్నీ నాన్న.
పల్లి చట్నీ నా ఫేవరెట్.
I know, నాన్నకి నీకు ఇద్దరికి ఫేవరెట్ కదా.
ఇంకా బ్రేక్ఫాస్ట్ సీన్స్ అవన్నీ కంప్లీట్ అయ్యాక మేమైతే ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఉత్తర ద్వార దర్శనాని కోసమని వెళ్ళామన్నమాట టెంపుల్కి. నాకు అక్కడ బాగా నచ్చింది ఈ ఎంట్రన్సెస్. ఒక 7 పెట్టారనమాట. అంటే ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క ఎంట్రీ అన్నట్టుగా. ఆ డెకరేషన్ అయితే అసలు మామూలుగా లేదు. ఒక్కొక్క దాంట్లో ఆ లోకం యొక్క ప్రత్యేకత ఇంకా ఆ వివరణ అంతా కూడా వాళ్ళు ఇట్లా ప్రొజెక్టర్లో వేసి ఇక్కడ భూవర్లోక ఇట్లా స్టిక్కర్ కూడా చేశారనమాట. మనకు ఏ లోకం ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది కంప్లీట్గా ఇట్లా పెట్టారు. సో మనం వెళ్ళేటప్పుడు కూడా అవి చూసుకుంటూ అట్లా వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగా డెకరేట్ చేశారు కంప్లీట్గా. మనం రియల్గా కొన్ని మూవీస్లో ఇట్లా అప్పట్లో వచ్చేవి కదా, ఒక్కొక్క డోర్ ఇట్లా ఓపెన్ అవుతూ ఓపెన్ అవుతూ ఓపెన్ అవుతూ లాస్ట్కి దేవుడి దర్శనం ఎట్లా అయితే జరుగుతుందో సేమ్ అలాంటి ఫీలింగే వచ్చింది నాకు. ఎందుకు అంటే నేనైతే ఇది ఫస్ట్ టైం చూడ్డము. ఇండియాలో ఉత్తర ద్వార దర్శనం చాలాసార్లు చూసాము, బట్ డైరెక్ట్గా ఒక సైడ్ నుంచి ఉండడం అయితే చూసాను. అంటే వేరే టెంపుల్స్లో ఉండుండొచ్చు, బట్ నేను వెళ్ళిన టెంపుల్లో మాత్రం అట్లా ఉండే అనమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది, చాలా బాగుంది. సో అట్లా ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగింది మొత్తానికైతే. ఇంకా రిటర్న్ అయ్యాక ఈవినింగ్ కోసం ఫ్రోజన్ పరాఠాస్ అనమాట. ఇది కంప్లీట్గా ఇట్లా ఒక స్టిఫ్గా అనిపిస్తుంది దాన్ని వేడి చేయకముందు. తర్వాత ప్యాన్ పైన వేసి ఒక 2-3 సెకండ్స్ అట్లా ఉంచిన తర్వాత మంచిగా మన ఇట్లా మైల్డ్గా అయిపోతుంది అనమాట, సాఫ్ట్గా అయిపోతుంది ఈ పరాటాస్. అవి టేస్టీగా కూడా ఉంటాయి. సో దాంతోపాటు పనీర్ కర్రీతో తిన్నాము. ఇంకా డే అయితే ఎండ్ అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మసాలా దోస, అట్లానే
Paneer curry with paratha, paratha with paneer curry. లాస్ట్కి మొత్తం తిన్న తర్వాత కొంచెం ఉన్నప్పుడు గుర్తొచ్చింది వీడియో తీయాలి అని. ఎలా ఉంది నాన్న?
చాలా టేస్టీగా ఉందా.
కెమెరా పెడితే చాలు సాధ్య చాలా టేస్టీగా ఉందమ్మా అంటది. ఎట్లా అలవాటు అయిపోయింది కదా నాన్న?
అవును.
అవును.
వీటిని ఎలా చేసావమ్మా?
నేను చేయలేదు నాన్న, ఫ్రోజన్ పరాటా అది షాప్లో కొన్నది.
అమ్మా,
మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా అవి.
అమ్మ, అగ్ని వాటర్ తెచ్చుకుంటా.